రామారాణ కూడా ఇచ్చుకునే బాధ్యత మా అందరి పైన ఉందన్న శివుడు స్వామి ఆంజిక మా ఓటు మా ఇంటి వాళ్ళ ఓటు ఫ్యాన్కే ఓటేస్తాము ఇంకా తరము కూడా అందరినీ ఫ్యాన్కి ఓటేపిస్తాము సూర్యు సత్య వినాయక చవితిగా ప్రతి ఒక్కరు మా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఫ్యాన్ కి ఓటు ఇప్పాండ్ ప్రతి ఒక్కరు ఓటు అయిపోయినా కొట్టుకుంటేనే ఓటైస్తారు నాయకపోతే అన్న పక్కన ఓటర్ సర్వే నా సార్ గయా నాయసార్ గయా ఓట్లు అన్ని ఫ్యాన్ గుర్తి ఓటేస్తాము టూ మా ఇంట్లో అన్న ఓట్లు మా ఇంట్లో ఉండే ఓట్లు అన్ని గుర్తు చేసి అక్కడ వరకు తీసుస్తాము अन्य चीजें बात करते हैं अच्छे बुरे बात करते हैं अच्छे बुरे